Hi hello welcome to Nanamma vantakalu. ఇవాళ నేను మీకు ఒక రోటి పచ్చడి చూపిస్తాను, కొత్తిమీర పచ్చడి. ఇప్పుడు కొత్తిమీర చాలా ఫ్రెష్గా వస్తుంది, మంచిగా చాలా చూడడానికి చాలా బాగుంటుంది, ఏది చీడ లేకుండా మంచిగా నీట్గా ఉంది. ఇప్పుడు సీజన్లో కదా, ఈ సీజన్లో ఆకుకూరలు చాలా బాగా వస్తాయి. అయితే నేను కొత్తిమీరతోనే పచ్చడి చేస్తున్నాను. దానికి ఏమేమి పడతాయి చూపిస్తాను మీకు. చాలా బాగుంటుంది రైస్లోకి ఇట్లా మనకి ఇట్లా మంచిగా ఎక్కువ తీసుకోవాలి. మనకు సమ్మర్లో అయితే కొంచెం కొంచెమే వస్తుంది, పది రూపాయలు పెట్టిన ఒక్క కట్టిస్తారు. అప్పుడు కూరలోకి వేసుకోవడమే సరిపోతుంది మనకు. ఇప్పుడైతే చాలా వస్తుంది, టెన్ రూపీస్కి చాలా ఇంత ఇంత కొత్తిమీర వస్తుంది. ఇప్పుడైతే చూడండి నేను ఏమేమి పడితే చూపిస్తాను మీకు. కొత్తిమీర పచ్చడికి కావాల్సింది కొత్తిమీర అండి. నేను మంచిగా క్లీన్ చేసుకొని కడిగి పెట్టేసుకున్నాను. ఎంత ఎంత అవసరం ఉంటే, తక్కువ అంటే తక్కువ తీసుకోవచ్చు, మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది, మనకు ఎంత చట్నీ కావాలి అనుకునేదాన్ని బట్టి. ఇది కొంచెం వారం పది రోజులైనా నిల్వ ఉంటుందండి, తడి దాకకుండా మంచిగా చేసుకుంటే. చూసింటే కొత్తిమీర, దీనికి కొంచెం చింతపండు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. అంత అందాజతోటేనండి, నేను వే చేయలేదు, అందాజతో చెప్తున్నాను. దీన్ని క్లీన్ చేసి పెట్టాను చింతపండు. ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఇది మన ఇష్టము, ఎండుమిర్చి వేసుకోవచ్చు, పచ్చిమిర్చి వేసుకోవచ్చు. నేనైతే ఎండుమిర్చి వాడుతున్నాను. దీంట్లోకి కొన్ని నువ్వులు, వెల్లుల్లి, చింతపండు వేస్తున్నాం కాబట్టి కొంచెం బెల్లము, తాలింపులోకి కొంచెం కరివేపాకు. చూసిండ్రు కదా. అంటే మిగతా నేను జీలకర్ర అవన్నీ వేసేటప్పుడు చూపిస్తాను. మనం ఫస్ట్ ఇవన్నీ వేయించుకోవాలి, అన్నీ వేయించుకోవాల్సిందే. మిరపకాయలు, ఇవి చింతపండు కొంచెం వేడి నీళ్ళు పోసి నానబెట్టుకుంటే బాగుంటుంది. కొంచెం మసిలే నీళ్ళు పోసామనుకోండి ఖరాబ్ కాదు పచ్చడి కూడా. చూడండి, ఇదిగోండి నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను. దీంట్లోకి కొంచెం శనగపప్పు వేస్తున్నా, అలాగే కొంచెం మినప్పప్పు, ఒక స్పూను, పెద్ద స్పూన్ అంత వేస్తున్నానండి. ఇవి కొంచెం ఇట్లా వేయించుకోవాలి డ్రైగా. దీంట్లోకి కొంచెం ఆవాలు ఒక టీ స్పూను, కొంచెం జీలకర్ర హాఫ్ టీ స్పూను. సిమ్లో పెట్టి వేయించుకోవాలి, మంచిగా వేగాలి. ఇది ఒక పావు టీ స్పూన్ మెంతులు. ఇప్పుడు ఇందులోనే నువ్వులు కూడా వేసి వేయించుదాము. ఈ నువ్వులు తొందరగా వేగిపోతాయి, కొంచెం చిటపట్లాడంగానే తీసేసుకోవాలి. ఇదిగో చూసిండ్రా, మనకు నువ్వులు కూడా వేగిపోయాయి, తీసేసుకుందాము. ఇదిగోండి వేగిపోయినాయి, ఈ బౌల్లో పోసేసుకుంటున్నాను నేను.
చూసిందా? ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడైతే కొంచెమే ఎండుమిర్చి వేసేసుకుందాము. ఇవి కూడా మాడకుండా వేయించుకోవాలి. మిరపకాయలు వేగిపోయినాయి. ఇది ఒక గిన్నెలో తీసేసుకుందాము. ఇప్పుడు ఇంకా కొంచెం ఆయిల్ వేద్దాము. ఇప్పుడు ఈ కొత్తిమీర వేసేసుకుందాం ఆయిల్లో. దీనికి మూత పెట్టేద్దాం. మూత పెట్టేస్తే కొంచెం సాల్ట్ వేద్దాం, కొంచెం పసుపు, ఇంకొక రెండు నిమిషాలు. ఇదిగో చూసిండ్రా, ఇది మంచిగా మనకు వేగిపోయింది. ఈ ఆకుల్లో ఉన్న నీరంతా వదిలేసింది, మంచిగా ఇట్లా ముద్దలాగా అయిపోయింది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆపేస్తున్నా. ఇది మనం ఈ చింతపండులో వేడి నీళ్ళు పోసేసుకుందాం. ఇట్లా వేడి నీళ్ళతోటి నానబెట్టుకుంటే మనకు చట్నీ ఖరాబ్ కాకుండా ఉంటుంది. దాన్ని పక్కకు పెట్టేద్దాము. ఇప్పుడు ఇవి పొడి చేసేసుకుందాం. ఇవన్నీ వేసి ఫస్ట్ మిర్చితో పాటు అయితే అంత పొడి మంచిగా కాదు, ఇది పొడి మంచిగా చేసేసుకుందాం. చూసిండ్రా, పొడి అయిపోయింది. ఎండుమిర్చి వేసుకుందాము ఇప్పుడు ఇందులో.
దీనికి ఇప్పుడు సరిపోయినంత సాల్ట్ వేసుకుందాము. మనం ఆల్రెడీ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాము, ఇంకొక హాఫ్, మూడు టీ స్పూన్లు వేస్తున్నా. మీకు చింతపండు ఉంది కదా, పడుతుంది. ఇప్పుడైతే ఫస్ట్ ఇది గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి, వెల్లుల్లి బెల్లం వేసేసాను ఇందులో, కొద్దిగా పసుపు, ఇప్పుడు కొత్తిమీర వేసేద్దాం ఇందులో. ఫస్ట్ అయితే ఇది గ్రైండ్ చేసుకొని వద్దాము. ఇప్పుడు చింతపండు వేసేసుకుందాం ఇందులో. మనం వేడి నీళ్ళు పోసి నానబెట్టుకున్నాం కదా, మొత్తం ఈ వాటర్ కూడా వేసేస్తున్నా ఇందులోనే. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకుందాం. ఇది వచ్చేసిందా మన పచ్చడి గ్రైండ్ అయిపోయింది, తాలింపు రెడీ అయిపోయింది. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అంతేనండి, ఇంకేం వేయలేదు ఇందులో. మన పచ్చడి రెడీ అయిపోయింది. కొత్తిమీర చింతపండు పచ్చడి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఇదిగోండి, నేను టేస్ట్ చూసి చెప్తాను మనం వేసినవన్నీ సరిగ్గా ఉన్నాయా లేదా అనేది. చూడండి, బాగుందండి. మనం అన్ని మిర్చి వేసినా కూడా ఏం కారం కాలేదు, పుల్ల పుల్లగా. ఇంకా కావాలంటే కొంచెం స్వీట్ యాడ్ చేసుకోవచ్చు బెల్లము. నేనైతే ఇంకేం చేయను, మామూలుగా ఉంది. అంటే చింతపండు పులుపు ఎక్కువ తెలియకుండా, కొందరు స్వీట్ ఇష్టపడతారు ఈ చింతపండు పచ్చడిలో కొద్దిగా ఎక్కువ వేసుకుంటారు, అలాంటి వాళ్ళు ఇంకా కొంచెం వేసుకోవచ్చు. సాల్ట్ అదైతే అన్నీ సరిపోయాయి. ఇది రైస్లోకి అయితే సూపర్ ఉంటుందండి. దోశ, రైస్, మన పెసరట్టు వీటన్నిటి చాలా బాగుంటుంది. మీరు కూడా చూడండి, చేయండి. మనకు ఫ్రెష్గా దొరికేటప్పుడే అన్ని సీజన్లో తినాలి చేసుకొని. Thank you for watching.